A few moments later.
నేను అందంగా ఉన్నా అంటే అవసరం, నేను అందంగా ఉండేది.
నేను అందంగా నేను అందంగా ఉండేది.
నువ్వు కాదు నేను కాదు, అరే వచ్చాడు ఎవరైనా చెప్తాడు.
ఏంది మీ పంచాయతీ కొట్టాడుకున్నా?
అందంగా ఉన్నా అంటాడు. కాదు నేను అందంగా ఉన్నా అని చెప్తాను.
నేనే కదా అందంగా ఉండేది.
నువ్వు అందంగా లేవు, నువ్వు అందంగా లేవు, నేను అందంగా ఉండా, నేను అందంగా ఉండా. అయినా మీరెంతరా నా ముందరా?
రామచంద్ర ప్రభు
అని ఎవరికైనా చూపించండి రా.
సరే ఎన్ని వద్దు కానీ ఎవరింటి వెళ్తా ఉందాం. ఎవరైనా అమ్మాయిలు కనపడినారు అనుకో, నువ్వు అందంగా ఉండవా, నువ్వు అందంగా ఉండవా, నేను అందంగా ఉండవా అని అడుగుదాం.
అడుగుదాం.
ఇది బాగుంది,
సరేనా? అవునండి. మేడం.
ఏంటండి?
మేడం ఒక చిన్న హెల్ప్ మేడం.
చూసే తాడు పెరిగినట్టు పెరిగినా బాగా చదువుకునేలాగా ఉండవు, అడగ నీకు సిగ్గనా లేదా నీకు?
మేడం ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది మేడం నాకు లవర్ లేక.
ఎవరితో మాట్లాడతాను తెలుసా నేను నీకు?
మేడం మేడం అది కాదు మేడం, నేను చెప్పేది వినండి మేడం. మీకు అది కాదు మేడం, మాకు మొత్తం ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు మేడం, వాళ్ళని కూడా మీ దగ్గరికి తీసుకొచ్చా, వాళ్ళకంటే నేనే అందంగా ఉండని చెప్పాలి మేడం.
ఏందో చెప్పి సావురా.
ఎంతకు తెగించారా?
నీ మగానికి అంత సీన్ లేదు కానీ పక్కన సావు.
Madam madam madam
డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరావు గారంటారు.
సరే కానీ ఏందో చెప్పి సావు.
మేడం ఐదు వందలు ఎక్కువైనా పర్లేదు మేడం, నేనే అందంగా ఉండడానికి పోడాలి మేడం, నేనే అందంగా ఉండడానికి పోడాలి మేడం.
సరే సావు.
మేడం మేడం రెండు నిమిషాలు ఇక్కడ ఉండండి మేడం, మా ఫ్రెండ్స్ని పిలుచుకొని వస్తా. సరే ఎన్ని వద్దు కానీ ఎవరింటి వెళ్తా ఉన్నాం, ఎవరైనా అమ్మాయిలు కనపడినారు అనుకో, నువ్వు అందంగా ఉండవా, నువ్వు అందంగా ఉండవా, నేను అందంగా ఉండవా అని అడుగుదాం.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
A few moments later.
అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
పద. మనకు కావాల్సింది అదేలే మేడం.
మేడం మేడం
చిల్లర లేదు పక్క.
అది కాదు మేడం, నాకు చిన్న డౌట్.
ఏంది?
మా ముగ్గురులో ఎవరు అందంగా ఉన్నారు మేడం?
నువ్వు ఇక్కడ రారా. నీ ముఖంలో అన్ని బొక్కలే ఉన్నాయి, అందం ఏడుంది?
మేడం మరి నేను మేడం.
నువ్వు ఊపిరి గుడ్డలు అమ్ముకునే ఆమె మాదిరి ఉండవు, పక్క పో.
మేడం మేడం నేను మేడం.
నువ్వు మహేష్ బాబు లాగా ఉండవు.
Thank you madam. రే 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 చూసినారా, ఇన్ని రోజులు మీతో పాటు నేను తిరగబట్టే నా అందం తక్కువైంది, నాకు అమ్మాయిలు తక్కువైనారా, నా అందం తక్కువైంది, నాకు అమ్మాయిలు తక్కువైనారా. చా మీతో మాకు ఫ్రెండ్షిప్ కట్టరాంగా.
రేయ్ బాధపడద్దురా, మనకేదో ఒక టైం వస్తుంది.
ఛే నీతో తిరగడం వల్ల నా ఆనందం తగ్గింది. ఛే నీతో తిరగడం వల్ల నా ఆనందం తగ్గింది.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో
ఈ నా కొడుకులతో తిరగడం వల్ల నా అందం పోయింది. ఛ ఈ నా కొడుకులతో తిరగడం వల్ల నా అందం పోయింది.
ఎవరురా నువ్వు?
లంచ్ టైం అయింది కానీ బిర్యానీ తిన్నాం పా. మేము వాడు ఇచ్చిన లెక్క అట్టే ఉంది. పోదాం. మీ వీడు ఎంత ఇచ్చినాడు ఉండు మే.
A few moments later.
నా ఎంత నా బిల్లు?
ఏదో తేడాగా ఉంది.
మా దొంగ నోట్లు మాయి.
దొంగ నోట్లు మే నా కొడుకు దొంగ నోట్లు ఇచ్చాడు మే. వాడు ఈడే ఉన్నాడు రా పోదాం.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
రే పైకి లే.
ఎయి నా కొడుకుని.
రే దొంగ నా కొడుక, దొంగ నోట్లు ఇచ్చి నువ్వు మాతోనే అబద్ధాలు చెప్పించావా? నువ్వు మహేష్ బాబు కాలిగోటు కన్నా సరిపోతావరా? పడ్డు నీ డబ్బులు ఈ మధ్యలో లేడని కనపచ్చు.
అమ్మ బాబాయ్.
రే వానికన్నా మీరిద్దరే బాగున్నారా?
ఏయ్, మీరేం పెద్ద దొంగ నా కొడుకులు ఉన్నట్టున్నారు కదరా. దొంగ నోట్లు ఇచ్చి నాకు అమ్మాయి ముందర పెద్ద ఎర్రి నా కొడుకుని చేసినారు.
నువ్వేదో మంచి నా కొడుకున్నట్లు అమ్మాయిలకు డబ్బులు ఇచ్చి అందంగా ఉండని పొడించుకోలే.
ఎయి నా కొడుకుని, వెయ్యాన్ని.
మమ్మల్ని ఇరునాకులు చేస్తావారా?
నా మీరన్నా చెప్పండి, మా ముగ్గురులో ఎవరు దొంగ నా కొడుకులో మాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొట్టండి.
ఏంది
గంట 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 కొట్టండి.
కంటన్నా.
గంట కొట్టండి.